మరియు పరిసర ప్రాంత ప్రజలకి, పాత్రికేయ మిత్రులకి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. గత 3 రోజులుగా కూడా జనవరి 6, 7, 8 ప్రజా ఉత్సవాలు మరియు ఫ్లవర్ షోలో కూడా పాల్గొనడం జరిగింది. 2 రోజులు పాల్గొనడం జరిగింది. అందులో మరి 6వ తారీఖు మన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు పాండిచేరి నుంచి రావడం జరిగింది. ఆ రోజు కూడా సభలో నిజంగా యానం ప్రజలకి ముఖ్యమంత్రి గారు చాలా పెండింగ్ పనులన్నీ కూడా ఒకే రోజు ఏర్పాటు చేయడం జరిగింది. అదే వేదిక పైన అన్ని ఇనాగ్రేషన్స్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకే చోట చేయడం ఒక ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఒక శాసనసభ్యుడిగా నేను ఇచ్చే గౌరవాన్ని బట్టి అక్కడికి వెళ్ళడం జరిగింది. అదే విధంగా ఒక ఆ ఈవెంట్ కి నేను ఒక ప్రెసిడెంట్ ని అని చెప్పి నాకు గౌరవం ఇస్తూ ఆ రోజు ముందు రోజే నాకు పిలుపు రావడం జరిగింది. ఆ రోజుకి అక్కడికి వెళ్ళి మంత్రులతో కానీ అందరితో కూడా చాలా గౌరవంగా వేదికని సభ విధానాన్ని కాపాడాలని చెప్పి చాలా గౌరవంగానే మాట్లాడడం జరిగింది. మాకున్న సమస్యలు అవన్నీ కూడా చూచాయిగా చెప్తూనే ప్రజలకు అర్థమయ్యే విధంగానే నేను పడుతున్న ఇబ్బందులు కానీ, ఒకటి ఏంటి అంటే ట్యాక్స్ కడుతున్నాం, యానంలో రోడ్లు లేవు, ట్యాక్స్ కడుతున్నాం, మంచిగా నీళ్లు లేవు, ట్యాక్స్ కడుతున్నాం, విద్య లేదు, మన వైద్యం లేదు ఇక్కడ పూర్తిగా అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి 30 మంది శాసనసభ్యుల్లో ఒకడిగా కాకుండా అందరినీ ఎలా అయితే చూస్తున్నారో వాళ్ళలా నన్ను చూడండి అని చెప్పి చాలా మర్యాదగా గౌరవంగా కోరుకోవడం జరిగింది. నిజంగా ముఖ్యమంత్రి గారు కూడా మాటల్లో మాట్లాడుతున్న ప్రతి మంత్రి గారు కూడా నాకు ఇలా ఎమ్మెల్యే మల్లాడి కృష్ణారావు గారితో పాటు లేకపోతే ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో వినిపించారు, లేకపోతే ఆయన కూడా నా దగ్గర యానం డెవలప్మెంట్ కి వచ్చారని చెప్పి ఆయన కూడా చాలా గౌరవంగా సభా వేదికను కాపాడుతూ మా మధ్య ఎన్ని రాజకీయ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆయన అవన్నీ చాలా గౌరవిస్తూ ఆయన మాట్లాడడం జరిగింది. కానీ మాట్లాడిన 5 నిమిషాలకి మన మాజీ ముఖ్య మంత్రి మల్లాడి కృష్ణారావు గారు మరి రకరకాల సబ్జెక్ట్స్ ఎత్తుకుని ఆయన నేను 29 సబ్జెక్ట్స్ పైన మాట్లాడాను, నేనే 3.5 సంవత్సరాల నుంచి నువ్వేం చేసావు, లేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళావు, అన్ని నువ్వు తిరగాలి, పేపర్ల చేతిలో లేవు, లేకపోతే ఇంకొకటి లేదు, రకరకాల విధానాలన్నీ ఈయన అక్కడ ఏంటి అంటే ఈ 3 రోజుల దాంట్లో కూడా గవర్నమెంట్ డబ్బుతో మనం డప్పు కొట్టుకోవడం అనమాట. ఏంటి అంటే ఈయన వస్తుంటే ఒక ఎలివేషన్ సాంగ్, ఈయన సైడ్ తిరుగుతుంటే స్క్రీన్ పైన ఒక ఫోటో, ఈయన నడుస్తుంటే ఒక పుష్ప సాంగ్, లేకపోతే బ్యాక్ డ్రాప్ ఒక మంచి బీజిఎం ఆర్ఆర్, ఇదే అక్కడ జరుగుతున్న విధానం. అయినా కూడా నాకు ఏంటి అంటే గౌరవం, యానం ప్రజలు ఒక ఇనాగ్రేషన్స్ జరుగుతున్నాయి, నేను తలపెట్టిన పనులు ఎన్నో ఒక 6, 7, 8 నెలల నుంచి ఒకేసారి జరగకుండా ఒకే వేదిక పైన ఇనాగ్రేషన్ జరిగినప్పుడు నేను నా ప్రజలకు నేనేమైతే ఇచ్చున్నానో, నాకు ఓటేసిన ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు నాకు, వారికి ఇష్టంగా నేను ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా ఎంతమంది మంత్రులు ఎంతమంది ఇది వచ్చినప్పుడు, ఎన్నో రాజకీయ వేదికలు వచ్చినప్పుడు కూడా నేను అటెండ్ అవ్వలేదు. కానీ ఇది ప్రజల ఫంక్షన్, ప్రజల గవర్నమెంట్ డబ్బుతో జరుగుతున్న ఫంక్షన్ అని చెప్పి వెళ్ళినప్పుడు ఈయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఈ రోజు కూడా చాలా గౌరవంగా పొద్దున్న మన లెఫ్టినెంట్ గవర్నర్ కైలాసనాథన్ గారు వచ్చారు. ఉన్న పరిస్థితులు యానంకి ఆయన చెప్పిన విధానంలో మీ అందరికీ అర్థమైంది, యానం ఆల్రెడీ అభివృద్ధి చెందిపోయింది, ఏమీ కొత్తగా చేయక్కర్లేదు, నేను ఇది తెచ్చేసాను, అది తెచ్చేసాను, 137 కోట్ల గోడ తెచ్చేసాను, లేకపోతే మంచి ఈఫిల్ టవర్ కి డెవలప్మెంట్ తెచ్చేసాను. ఈ రోజు యానం పరిస్థితిలో యానం ప్రజలకి ఎస్సీ పీపుల్ కి వాళ్ళకి సంబంధించిన డబ్బులు ఏవైతే కూడా రావట్లేదు. అంటే స్కాలర్షిప్స్ కానీ దేంటి, వైద్యం లేదు, విద్య సరైన విద్య లేదు. ఒక 43 మంది నుంచి 50 మంది ఫేక్ సర్టిఫికెట్లు కలిగి ఉన్నారు. ఇలా మీకు వందలాది సార్లు చెప్తారు. అయినా కూడా ఆయన విధానం ఏంటి అంటే నేనే చేశాను, నేనే చేశాను. అక్కడ ఒక స్క్రిప్ట్ అండి. ఎలాంటి స్క్రిప్ట్ అంటే ఆయనే వేదికగా ఏర్పాటు చేయడం, ఎమ్మెల్యే ఎప్పుడు మాట్లాడతాడు, ఎమ్మెల్యే ఏం మాట్లాడతాడు, దానికి నెక్స్ట్ నేనే మాట్లాడాలి, ఇంకా మళ్ళీ దానికి మాట్లాడే స్కోప్ కూడా లేదు, ఆయనకి ఏమీ లేదు. మొత్తం ఒక సెటప్ అనమాట. ఆ సెటప్ లో ఏంటి అంటే ఆయనే వస్తాడు, ఆయనే షాల్ కప్తానంటాడు, ఆయనే గిఫ్ట్ ఇస్తాడు, ఆయనే మొత్తం చేసేసుకుని ఆయన వెనకాలేమో ఆయన ఫోటోలు, ఒక డప్పు కొట్టడానికి ఒకళ్ళలోనే మైక్ లో మంత్రి గారు కాకపోతే మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు నా పేరు చెప్తే అందులో ట్రాన్స్లేట్ చేసే వరకు కూడా నా పేరు చెప్పకూడదు అనమాట. అంత విధానం కనబడింది నాకు. అయినా కూడా నాకు ఏమి రాజకీయ ఇబ్బందులు నాకు లేవు. ఎందుకంటే ఒకరికి ఒక పార్టీ ఉంటుంది, ఒకరికి ఒక విధానం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి అంటే ఆయన ఈ రోజు చాలా గొప్పగా మాట్లాడిన మాటలు ఏంటి అంటే పేకాటలో అంటే నా కారు నెంబర్ 55 అండి, ఆయనకి సడన్ గా అది గుర్తొచ్చినట్టుంది, వెంటనే 55 కోట్లు సంపాదించారు ఎమ్మెల్యే గారు. లేకపోతే హెచ్ఆర్ క్లీనింగ్ సంస్థలో నెలకి 35 లక్షల నుంచి 40 లక్షలు. నేను నిజంగా ఓపెన్ గా చెప్తున్నాను, ఈ రోజు గవర్నర్ గారు ఊర్లో ఉన్నారు, ఇదే ఇందాక వేదిక పైన ఆయన రెడీ అని దానికి నేను డిబేట్ కి రెడీ. అదే కాకుండా ఆయన చేతిలో గవర్నమెంట్ ఉంది, ఆయన చేతిలో అన్ని ఉన్నారు, సీఎం గారు ఉన్నారు, అందరు మంత్రులు అందరూ ఉన్నారు. నా మీద సిబిఐ కేసుకు కూడా నేను రెడీ, దేనికైనా నేను రెడీ అని సవాల్ ఇస్తున్నాను. దానికి ఆయన గవర్నమెంట్, ఆయనకి పవర్ ఉంది. ఈ రోజు గవర్నర్ గారు కూడా నేను ప్రత్యేకంగా మళ్ళీ గవర్నర్ గారిని కలిసినప్పుడు పూర్తిగా హెచ్ఆర్ స్క్వేర్ మీద కానీ దేని మీద నా పైన మీకు ఎన్ని అనుమానాలు ఉన్నాయో అన్ని సిబిఐ కేసులే. నాకు అర్థం కాని విధానం ఏంటంటే యానం ప్రజలు అర్థం చేసుకోవాల్సింది, 3.5 ఏళ్ళ నుంచి పనులు ఆపేశాడయ్యా, 3.5 ఏళ్ళ నుంచి ఏమీ చేయనివ్వట్లేదంటే ఓన్లీ పేకాట క్లబ్బులకి హెచ్ఆర్ స్క్వేర్ కి నాకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందండి, మిగతా వాటికి నాకు ఇవ్వదు. ఇవి మట్టుకు మాత్రం నేను చేసేయగలను. నాకు చేయడానికి ఇక్కడ నాకు ఆఫీస్ ఇవ్వలేదయ్యా అని చెప్తుంటే నాకు పని జరగనివ్వట్లేదు, పని నేనే చెయ్యాలి, నేనే చెయ్యాలి. ఒకవేళ జరిగిపోతుందంటే నేను వచ్చేసి ఇది నేను చేస్తాను, మొన్న రాత్రి సీఎం గారితో మాట్లాడేశాను, పట్మని ఇలా అప్పుడే పిఎంఓ ఫోన్ వచ్చింది, ఇది సొల్లు. అది కాకుండా ఏంటి ఏదైనా చెప్దామనే లోపల ఇక్కడున్న యంత్రాంగం అంతా కూడా ఇలా డప్పు ఒక మీటింగ్ పెట్టి డప్పు కొట్టిస్తున్నారు. ప్రజలందరికీ కూడా నేను ఒకటే చెప్పేది, నీకు సవాలుంటే డైరెక్ట్ గా నువ్వు స్క్రిప్ట్ వేసుకుని మీరు ఒక స్క్రిప్ట్ రాసేసుకుని దాంట్లో ఎవరు నెక్స్ట్ మాట్లాడాలి, పాత్రికేయ మిత్రులకి ఏమి సెన్సేషన్ న్యూస్ ఇవ్వాలి, నేను తగ్గేదేలే లేకపోతే ఒగ్గేదేలే ఇలాంటి డైలాగులు మాట్లాడేలాగా మీరు స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకోకండి. మాకు వేదిక పెట్టండి, మీ పాత్రికేయ మిత్రులు అందరూ కూడా ఉండండి, యానం ప్రజలందరినీ కూడా ఏర్పరచండి. నేను చేసిన తప్పు ఏదైనా ఉంటే 100% రాజకీయ సన్యాసానికి కూడా నేను రెడీ. దానికి ఆయన ప్రూవ్ చేసిన మరుక్షణం ఏదైనా కూడా నేను నా యానం ప్రజలకి నేను ఒకటే కోరుకున్నది ఏంటంటే మంచి జరగాలని కోరుకోవడానికి వచ్చాను. ఈ 3.5 సంవత్సరం ఆమర నిరాహార దీక్ష చేశాను, అనేక సార్లు అసెంబ్లీలో నిరాహార దీక్ష చేశాను. అన్ని చేసి ఉంటే నాకు పేకాట క్లబ్బులకి లేకపోతే ఈ క్లీనింగ్ డబ్బులకి నేను గవర్నమెంట్ అవి వాటికి నాకు యాక్సెప్ట్ చేస్తుంది. యానంలో ప్రజలకు రోడ్లు, మంచి నీళ్లు, విద్య, వైద్యం వీటిని మాత్రం చేయదు. నా మీద ప్రేమ గవర్నమెంట్ కి, కానీ ప్రజల మీద ప్రేమ లేదు. ఇది ఎక్కడ విధానం అండి, నాకు అర్థం కాదు. ప్రజలందరూ కూడా ఈ రోజు అతను మాట్లాడే మాటలు ఎలా అంటే ఒక డప్పు, సెల్ఫ్ డబ్బా. ఎంత సెల్ఫ్ డబ్బా అంటే ఎస్ట్ వచ్చిన ఆట, ఏది పడితే అది ఆయన చెప్పించుకోవడం. ఆఖరికి పాట పాడేవాడితో కూడా ఏదో పాట వస్తే ఇగో మన పులిబిడ్డ ఎక్కడ ఉన్నారు, లేకపోతే ఏం నాకు అర్థం కావట్లేదు. మీకు అర్థం కాదు. నా ఫోటో వేయమని నేను అడగట్లేదు, నన్ను చూపించమని నేను కోరుకోవట్లేదు. ప్రజల డబ్బుతో జరుగుతున్న ఫంక్షన్ అది, అది ప్రజల డబ్బు. నాకు అర్థం అలా మీరు ఒక శాసనసభ్యుడిగా నిన్న మొన్న పాత్రికేయుల మిత్రుగా మీరు గుండెల మీద చేసుకుని మొన్న 6వ తారీఖు జరిగినప్పుడు శాసనసభ్యుడిని ఎక్కడ కూర్చోబెట్టారు? శాసనసభ్యుడిని అసలు పిలుపు ఉందా? కానీ దానికి ఒక మీటింగ్ ఇలా పేపర్లో under presidentship of Gollapalli Srinivas Ashok MLA అను ఆ ఒక్క పేరు, దానితో నాకు జరిగిన విధానం తెలియదు. ఒక రివ్యూ మీటింగ్ లో నన్ను పిలవలేదు, వాళ్ళు జరుగుతున్నది ఏది కూడా చేయలేదు. ఇవన్నీ నాకు రావండి. కానీ చెడు ఏమన్నా ఉంటే యానంలో కరప్షన్ కి, యానంలో ఇంకో విధానాలకి మాత్రం నేను కనబడుతున్నాను. ఇది పాత్రికేయ మిత్రులుగా కానీ ప్రజలు కానీ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నేను తగ్గేదే లేదు, నేను ఆగట్లేదు. ఆల్రెడీ ప్రజలు చూపించారయ్యా, నువ్వు తగ్గకపోతే నువ్వు అన్ని చేస్తుంటే నన్ను ఎందుకు గెలిపిస్తారు? నువ్వు నన్ను ఎందుకు గెలిపించాల్సిన పని ఏంటి? కాకపోతే విషయం ఏంటంటే ఓపిక. అక్కడ వేదిక ముఖ్యమంత్రి ఉన్నారు, ఈరోజు గవర్నర్ ఉన్నారు. ఒక వేదికను మనం గౌరవంగా మాట్లాడుకోవాలా. నేను ఎంత నీట్ గా మాట్లాడానో మీరు ఒకసారి ఆలోచించండి. ప్రజలకి గవర్నర్ గారికి అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను, ప్రజలకి ఏమేమి ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ. నేను ఎంత క్లుప్తంగా మాట్లాడానంటే గవర్నర్ గారికి ఆల్ పార్టీస్ మెంబర్స్ వచ్చి రిప్రజెంటేషన్స్ ఇచ్చారు.
మీరు ఇవ్వలేదంట, మీరు ఇవ్వలేదంట రిప్రజెంటేషన్.
వాళ్ళందరిలో సార్ నేను మీకు ఆన్ the stage ఇచ్చాను, చూడలేదు మీరు?
కాదు కాదు, ఓకే ఓకే సరిపోతుంది.
సార్ సార్ మీకు ఒకటి సార్ రిప్రజెంటేషన్స్ ఇలాంటి మాటలు మాట్లాడాలంటే సార్ కాగితాలు ఇవన్నీ సార్ ఒకసారి మనం పెట్టుకుందాం. పెట్టుకుంటే daily sir, daily from a week ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి నేను గవర్నర్ ఆఫీస్కి రిపోర్ట్ వెళ్తాను. ఫ్రమ్
ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చారా అండి?
సార్ ముఖ్యమంత్రి గారికి ఎన్నిసార్లు ఇచ్చాను సార్ నేను ధర్నాల్లో, ఎన్నిసార్లు సార్. సార్ కాగితాలతో పనులు అయిపోతాయి అనుకుంటే I'm ready for anything sir. మనిషి ఒక శాసనసభ్యుడు ఇక్కడ ఆమర నిరాహార దీక్ష చేసినప్పుడు నా పాయింట్లన్నీ కూడా ఆ రోజు మీరందరూ కూడా చూపించారు.
టీవీల్లో చూపించారు, అన్నింటిలోనే చూపించారు. ముఖ్యమంత్రి గారు అన్ని రకాలుగా కూడా ఆయన చేయడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ ఆ ఎమ్మెల్యే చెప్పిన వాటిల్లో కూడా కొన్ని మేమేమన్నా చేయగలమేమో కూడా మేము ప్రయత్నిస్తాం. అది సభా గౌరవం అంటే. ఆయన నా మీద ఓడిపోయారు, లేకపోతే నేను అతని మీద గెలిచానని విర్రవీగిపోయే మాటలు మాట్లాడుకుంటే ఆయన ఆ మాటలు మాట్లాడాల్సిన పని లేదు. ఆయన ఎంతో గౌరవంగా ఎంతో ఇదితో ఆయన మేము చేస్తాం. నేను ఒక్కటే చెప్తున్నాను,
ముఖ్యమంత్రిని మల్లాడి డైవర్ట్ చేస్తున్నాడు అంటారా?
100% అండి. ఇక్కడ జరుగుతున్నదంతా డెవలప్మెంట్ అని చూపిస్తూ యానం అభివృద్ధి చెందిపోయింది, యానం సూపర్ బంపర్, అసలు ఏం చేయడానికి మిగలలేదు అన్నట్టు చూపిస్తున్నారు. కానీ యానంలో అన్ని బాగుంటే గొల్లపల్లి శ్రీనివాస అశోక్ గెలవాల్సిన పని లేదు. అతనే శాసనసభ్యుడిగా ప్రజలు ఇంకొన్ని రోజులు తీర్పిద్దరు. కానీ విషయం ఏంటి అంటే అది యానంలో పరిస్థితి అది కాదు. ఇక్కడున్న ఎంప్లాయీస్ కానీ ఇక్కడున్న మొత్తం ప్రతి వ్యవస్థ డైవర్ట్ చేస్తుంది. మేము దాన్ని అతి త్వరలో ప్రతి ఒక్కరికి క్రిస్టల్ క్లియర్ గా, నేను గవర్నర్ గారు కూడా చెప్పాను, ఎవరు ఎక్కడ ఇంత సీన్ చేశారు, ఎవరు ఇది ఎక్కడ ఇది ఎలా చూపిస్తున్నారు, పైకి ఏ రిపోర్ట్లు ఎంత క్లియర్ గా వెళ్తున్నాయి. నేను హెచ్ఆర్ సంస్థలో డబ్బులు తినేసాను, సిబిఐకి ఇచ్చినాను, I'm ready any time అండి. నేను ఒక శాసనసభ్యుడిగా ఆ రోజు ఆ సంస్థ అనేది ఈ రోజు కూడా దాన్ని ఏంటి అంటే నిర్వీర్యం చేసేయాలి. నిర్వీర్యం చేసేస్తే 11 నెలల పైన దానికి శాలరీ లేదు. నిర్వీర్యం చేసేస్తే ఇంకేమీ లేదు. నేను ఒకటే కోరుకున్నాను, నాకేం ఓల్డేజ్ హోమ్ సంస్థ లేదు సార్, నాకు బెనామీలు లేరు సార్. నేను ఏ రూపాయి అయినా నా కష్టార్జితంతోనో నా తండ్రి ఆస్తితోనో నేను సంపాదించిన ఆస్తితోనో నేను ఎదరికెళ్తున్నాను. నాకు ఏ రకమైన కరప్షన్ మీరు అంటించుకోవాలనుకున్నా ఎనీ టైం రెడీ, దేనికైనా కూడా రెడీ. ఓపెన్ గా సిబిఐకైనా ఈడీకైనా ఎనీ కైండ్ ఆఫ్ ఆయన చేతిలో గవర్నమెంట్ ఉంది, దేనికైనా కూడా నేను రెడీ. లేదు ప్రజావేదిక మీద మాట్లాడుకుందాం, ప్రజల వేదికగా అన్ని రెడీ చేసుకుందాం అనుకుంటే రెడీ రమ్మనండి. అంతే తప్ప ఇలాంటి కౌరులు దేనికి కూడా మేము తగ్గం, తగ్గాల్సిన పని లేదు. నువ్వు అసలు తగ్గద్దు. ప్రజలు నిన్ను ఆల్రెడీ ఒకసారి నీ బాబుకి చూపించాం, మీ తాతకి చూపించాం అన్నప్పుడు ఆల్రెడీ నీ అహంకారపు భావనతో ప్రజలు నిన్నేం చేశారో చూపించాం. అదే అహంకారంతో చెప్తున్నాను, నీ అహంకారాన్ని అదే ప్రజలతో మళ్ళీ తొక్కకపోతే యానం శాసనసభ్యుడిగా నేను ఎప్పుడు కూడా ప్రజల్లో మనిషిగా నీకు ఆ తిరుగుబాటుతనాన్ని నేను ఖచ్చితంగా నీ మీద చూపించడం జరుగుతుంది. యానం ప్రజావేదికగా నువ్వు చేసి ప్రతి భాగోతం, నీ 30 సంవత్సరాల రాజకీయ వేదిక, నీ కరప్షన్ గాని, నువ్వు ఎవరెవరికి మత్స్యకారుల డబ్బుల్లో ఎంత డబ్బులైతే నువ్వు తినేసావో, మత్స్యకారుల డబ్బుల్లో 25,000 పడితే 14,000 నీకు ఇవ్వాలి. ఈ రోజు కూడా అదే ఊర్లో ట్రెండింగ్ టాపిక్, డబ్బులు పడుతున్నాయంట కదా కృష్ణారావు గారికి ఇమ్మంటున్నారు అని. అదే వేదిక మీద చెప్పాను. దానికి నాకేం తెలుసు, ఏదో గుమ్మడికాయ దొంగ ఎవడు భుజాలు తడుక్కుంటే. ప్రజలకి ఓపెన్ హార్ట్ గా పాత్రికేయ మిత్రులందరూ కూడా మైకులు పట్టుకుని మేము ఒక మత్స్యకారు దగ్గరికి వెళ్ళి అడగండి, మేము తీసుకోలేదు అన్న రోజుని నేను మీకు ఆన్ the spot రాసిస్తాను సార్.
రాజీనామా ఆన్ the spot రాజీనామా రాసిస్తాం. అతను చెప్పిన ప్రతిదీ సొల్లు కవర్లు. కాకపోతే వేదిక గౌరవంగా ఉండాలి కాబట్టి ఆ వేదికను గౌరవిస్తూ ఈ రోజు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను. పాత్రికేయ మిత్రులు అందరూ అర్థం చేసుకోండి. మీరు ఎన్నోసార్లు అడిగారు ప్రజావేదికకి రమ్మని. నేను ఎప్పుడు కూడా ప్రజావేదికకి రెడీగానే ఉన్నాను, ఖచ్చితంగా రావాలి. అతను అవుట్ కవర్లు చెప్పి, అతను స్క్రిప్ట్ రెడీ చేసుకుని, అతను స్క్రీన్ బొమ్మ చూపించుకుని, లేకపోతే 4 డ్రోన్ షాట్ల కోసం, లేకపోతే ఎమ్మెల్యేని ఇలా చూపించాలి, ఇలా నెగిటివ్ గా ప్రొజెక్ట్ చేయాలనే దానికి నేను రెడీ కాదు. నీ ప్రజావేదిక లేకపోతే నీకు డబ్బులు గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టాలేమో, అంత సీన్ అవసరం లేదు. రోడ్డు మీద నుంచుందాం, ఒక చిన్న ఆటో పెట్టుకుని రెండు బండ్ల మీద రోడ్డు మీద ఉంచుందాం. లేదు ప్రజావేదిక ఆల్రెడీ డబ్బులు ఖర్చు పెట్టావు కాబట్టి రేపు ఆ వేదిక కూడా రమ్మన్నా నేను రెడీ. ఇది నువ్వు సవాల్గా తీసుకుని నువ్వు ప్రజలందరికీ ఏవైతే బాగోతాం చూపించావు 30 ఏళ్ళ నుంచి, అది మానేసి ప్రజలకు అవసరమైన పని చేయడానికి ప్రయత్నిస్తామని ఆశిస్తూ మీ గొల్లపల్లి.